అరుంధతి గారి ప్రశ్న ఇది. నమస్కారం సద్గురు. నిన్న మీరు నమ్మక వ్యవస్థలకి వ్యతిరేకంగా మాట్లాడారు. కానీ ఒక దేవుణ్ణి నమ్మే వ్యక్తి ఆ నమ్మకం వల్ల అద్భుతమైన జీవితానుభవాన్ని పొందవచ్చు. దీనికి ఇంకా ఒక యంత్రంగా చేసిన ఒక దేవత వల్ల జీవితాన్ని అద్భుతంగా అనుభూతి చెందటానికి తేడా ఏంటి?
చూడండి, మీరు ఏదో నమ్ముతున్నారు కాబట్టి. మీరు ఏదైనా నమ్మినప్పుడు అది మీకు చాలా ఆత్మవిశ్వాసాన్నిస్తుంది. అందుకే మనం నమ్ముతాం. అయితే మనం దేవుణ్ణి నమ్మడంతో మొదలుపెట్టాం. ఈ మధ్య నన్ను నేను నమ్ముతా అనడం ఫ్యాషన్ అయింది. దాని అర్థం ఏమిటో నాకు తెలీదు. మిమ్మల్ని మీరెలా నమ్మగలరు? లేదు లేదు, నన్ను నేను నమ్ముతా. ఇక్కడ మీ ప్రయత్నమంతా ఆత్మవిశ్వాసాన్ని పెంచుకునే వ్యాయామం.
Exercise.
ఆత్మవిశ్వాసం చాలా ప్రమాదకరమైన విషయం. ప్రపంచంలో చాలా మూర్ఖపనులు జరిగాయి వారు ఆత్మవిశ్వాసంతో ఉండడం వల్ల, ఏ స్పష్టత లేకుండానే. అత్యంత మూర్ఖమైన, వినాశకరమైన పనులు జరిగాయి ఇలా స్పష్టత లేకుండా ఆత్మవిశ్వాసం ఉన్నవాళ్ల వల్ల. వీళ్ళు సాధారణంగా విశ్వాసులు. దాన్నో దీన్నో దాన్నో దేన్నో నమ్ముతారు. ప్రాథమికంగా నమ్మకం అంటే ప్రాథమికంగా మీలో నిజాయితీ లేదు. నాకు తెలీదు అని ఒప్పుకోవడానికి మీరు సిద్ధంగా లేరు. సరే, ఎవరో నమ్ముతున్నారు, వాళ్ల జీవితం అద్భుతంగా ఉండొచ్చు, కానీ దానికి కారణం వాళ్ళు దేనిపట్లో భక్తిగా ఉండటం. అది దేవత కావచ్చు, గుడి కావచ్చు. సాధారణంగా భక్తులకు దేవతామూర్తితో పెద్దగా ఏం ఉండదు. వాళ్ళు గుడి ఊడుస్తారు, గుడి శుభ్రం చేస్తారు, అది ఇది కడుగుతారు, గుడిలో గిన్నెలు తోముతారు. ఇదంతా అద్భుతంగా అనిపిస్తుంది, ఎందుకంటే వాళ్ళు భక్తితో ఉన్నారు. ఇదెలా అంటే తెలుసా, ఎవరికైనా ఓ బిడ్డ పుడితే, ఓ చిన్నారి, ఓ ఆ చిన్నారి పట్ల ఎంత భక్తితో ఉంటారంటే అన్నీ అందంగానే ఉంటాయి. డైపర్ మార్చడం అందంగా ఉంటుంది, మలం తుడవడం అందంగా ఉంటుంది, ప్రతీదీ అందంగా ఉంటుంది.
Everything is beautiful. Yes, it is.
నిజం, మలం చక్కనిదని కాదు, కేవలం మీరు భక్తితో ఉన్నారు కాబట్టి అందుకే అన్నీ అందంగా అనిపిస్తున్నాయి. అదే భక్తి స్వభావం. అది చిన్నారి అయినా, గుడి అయినా, దేవుడైనా, దేవతైనా, చెట్టైనా, ఏదైనా సరే మీరు భక్తితో ఉంటే మీ భక్తి ప్రతిదాన్ని అందంగా చేస్తుంది. ఎందుకంటే భక్తి మీలో మీరు పెంపొందించుకోగల అత్యంత మధురమైన భావోద్వేగం. మీ భావోద్వేగం అంత మధురంగా ఉన్నప్పుడు ఇక పట్టింపే ఉంటుంది. బాగా తిన్నా తినకపోయినా, బాగా నిద్రపోయినా పోకపోయినా ఏదీ పట్టింపు కాదు, అంతా అందంగానే ఉంటుంది. ఇదే భక్తికున్న శక్తి.
కాబట్టి నమ్మక వ్యవస్థతో మీరు భక్తిని పెంపొందించుకోవాలని చూస్తుంటే పర్వాలేదు, కానీ భక్తి కేవలం ఒక అడుగు మాత్రమే. ఇంకో మధ్యంతర అడుగు సృష్టించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ మధ్యంతర అడుగు ఘోరంగా తప్పుదోవ పట్టించగలదు. మీరు నమ్మినప్పుడు మీరు సరియైన వాళ్ళవుతారు, ఇతరులు తప్పవుతారు. భక్తుడు ఎప్పుడూ అలా అనుకోడు. భక్తుడు ఎప్పుడూ సరియైనవాడు కాదు. తనకు ఏం తెలియదని తనకు తెలుసు, కానీ తనకు తెలిసిందొక్కటే, నేను భక్తితో ఉన్నా. అదే భక్తికున్న శక్తి. మీ సొంత తర్కం యొక్క పరిమితులన్నింటినీ దాటేస్తారు కేవలం భక్తికున్న శక్తితో. జీవితం ఎంతో ఎంతో అందంగా మారిపోతుంది. మీకు ఏదో తెలుసని కాదు, మీకు ఏం తెలియకపోవచ్చు, అయినా పర్వాలేదు. ఎందుకంటే భక్తికున్న శక్తి జ్ఞానశక్తిని మించింది. అవును, కాబట్టి అది మీ నమ్మక వ్యవస్థ నుంచి రావడం లేదు, అది మీ హృదయం దేని పట్లో కరిగిపోవడం వల్లొచ్చింది. అది ఏదైనా సరే, అది బిడ్డ కావచ్చు, భర్త కావచ్చు, భార్య కావచ్చు, చెట్టు కావచ్చు, ఒక ఆశయం కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ మీరు దేని పట్లో భక్తితో ఉన్నారు. అయితే ఆకారంలో, రూపంలో పెద్దగా మార్పు చెందని దాని పట్ల భక్తితో ఉండడం ఉత్తమం. చూడండి, మీకు ఇప్పుడే పెళ్ళయింది, మీరు ఎంతో అంకితమైపోయారు. కానీ మూడు రోజుల తర్వాత, ఎందుకంటే మీరు దేనికైతే అంకితమయ్యారో అది ఇంకా ఈ జీవి రెండూ వేరువేరు. అందుకే మీ భక్తిని ఒక దేవత పట్ల పెంపొందించుకోవడం ఉత్తమం. దేవతామూర్తి మారదు. అవును, అదొక అద్భుతమైన సాధనం, నేను ఎగతాళి చేయడం లేదు. అదొక అద్భుతమైన సాధనం, ఎందుకంటే అది మీలో ఉన్న ఒక ముఖ్యమైన పార్శ్వాన్ని స్థిరపరుస్తుంది, మీ భావోద్వేగాన్ని. ప్రజలు తాము తర్కపరమైన వారనుకుంటారు, కానీ కాదు. చాలా వరకు వాళ్ళు భావోద్వేగపరులు. భావోద్వేగపరులు అన్నప్పుడు వాళ్ళు ప్రేమతో పొంగిపోకపోవచ్చు, కోపంగా ఉంటారు, ఆందోళనగా ఉంటారు, చికాగ్గా ఉంటారు. ఇవన్నీ భావోద్వేగాలే, చెడుగా మారిన భావోద్వేగాలు. మీరు భక్తితో ఉన్నారంటే ఇవన్నీ పోతాయి. కేవలం మీ హృదయంలోని మాధుర్యమే ఉంటుంది అనుక్షణం. కాబట్టి భక్తికి ఆ శక్తుంది. భక్తిని ఏదో నమ్మడమని తప్పుగా అర్థం చేసుకోకండి. ఏదో నమ్మడం అంటే మీ మనసులో మీరేదో ఊహించుకున్నారు, దాన్ని వాస్తవం అన్నట్టు చూస్తున్నారు. లేదు, అది భక్తి కాదు, అది ఉన్మాదానికి దారితీస్తుంది. తేడా ఏమిటి? చాలా పెద్ద తేడా ఉంది. ఒకటి మీ బుర్రలో జరుగుతుంది, ఇంకొకటి మీ భావోద్వేగ స్థాయిలో జరుగుతుంది. ఒకటి ఆలోచనా ప్రక్రియలో కల్పించబడుతుంది, ఇంకోటి ఆలోచనా ప్రక్రియలో కల్పించబడదు. అది మీరు అనుభూతి చెందేది.
అది ఒప్పు కానక్కర్లేదు, అది తప్పు కానక్కర్లేదు. భక్తులు తప్పా ఒప్పా పట్టించుకోరు. వాళ్లకు తెలిసిందల్లా వాళ్లకు భక్తి ఉంది. ఇది వాళ్లకు స్వేచ్ఛాభావాన్నిస్తుంది. వాళ్ల జీవితంలోని అన్ని కష్టమైన పరిస్థితుల మీద నుంచి ఎగిరి వెళ్లేలా చేస్తుంది. అవును, వాళ్ళు ఏ అడ్డంకులను తాకరు. వాళ్ళు అన్నింటి మీద నుంచి ఎగిరి వెళతారు. ఎందుకంటే మనోభావాల మాధుర్యానికి ఇది చేసే శక్తుంది. ఈనాటికి ప్రజలు తాము ఎంతో తర్కపరమైన వారివని అనుకుంటున్నా, చెప్పుకుంటున్నా ఇప్పటికీ చాలామందిలో భావోద్వేగమే చాలా బలమైన పార్శ్వం. బహుశా దానికి వ్యక్తీకరణ దొరుకుతుండకపోవచ్చు. వ్యక్తీకరించే విషయంలో అది ఆగిపోయుండొచ్చు. కానీ లోపల అది వాళ్లను కుదిపేస్తూనే ఉంది ప్రతిక్షణం. వాళ్ళు ప్రతిదాని పట్ల సంపూర్ణ ప్రేమభావాన్ని అనుభూతి చెందడం లేదు. కానీ వాళ్ళు ప్రతిదాని పట్ల కోపంగా ఉంటారు, ఆందోళనగా ఉంటారు, కంగారుగా ఉంటారు. ఇవన్నీ భావోద్వేగాలే.